నమస్తే, welcome to Ekalavya news. Chittoor జిల్లా kuppam తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్ లో తెలుగుదేశం పార్టీ నాయకులు శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో Kuppam Telugu Desam party incharge P S Muniratnam, Kuppam T D P విస్తీర్ణ committee convener doctor B R Suresh Babu, మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్ తదితరులు మాట్లాడారు. మే ఐదు, ఆరవ తేదీల్లో kuppam డిగ్రీ కళాశాలలో జరగబోవు పోస్టల్ బ్యాలెట్ లో ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థులకు మద్దతు తెలపాలని ఈ సందర్భంగా కోరారు. ముఖ్యంగా kuppam శాసనసభ్యులు, kuppam తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడును లక్ష మెజారిటీతో గెలిపించుకునేందుకు ప్రభుత్వ ఉద్యోగులందరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావును అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులను అనేక విధాలుగా చిత్రహింసలకు గురి చేశారని, ఉద్యోగుల బిడ్డల భవిష్యత్తు ఆడుకున్నారని, నెల నెలా జీతాలు, ఫిట్మెంట్, పీఆర్సీ ఇవ్వకుండా ప్రభుత్వ ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేసిన విధానాన్ని ప్రభుత్వ ఉద్యోగులు మర్చిపోరాదని, ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, పోలీసులు మరియు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకునే ఇతర ప్రభుత్వ ఉద్యోగులు విజ్ఞతతో ఆలోచించి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన అభ్యర్థులకు మద్దతు తెలపాలని సందర్భంగా వారు ఉద్యోగులను కోరారు.
విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు ఐదు సంవత్సరాలు అప్పుడే గడిచిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రంగాల వాళ్ళని, ప్రతి రంగంలో ఉన్న వాళ్ళని కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది మీ అందరికీ తెలిసిందే. వాళ్ళలో ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని, అందులోనూ ప్రత్యేకంగా టీచర్స్ను, పోలీస్ వ్యవస్థను, పోలీస్ ఆఫీసర్స్ను అతి దారుణంగా ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో ప్రతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ ఇబ్బందులు గత ఐదు సంవత్సరాలుగా, గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన భారతదేశం ఇబ్బందులు పడుతూ బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యం నుంచి బయటపడి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా ఎదిగే సమయంలో ఏ రోజు లేని విధంగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒకటో తేదీ ఉద్యోగం రాక జీతం రాకపోగా ప్రతి నెల కనీసం వాళ్ళకి జీతం వచ్చే పరిస్థితి కూడా లేకుండా రెండు నెలలకి మూడు నెలలకు కూడా ఒకసారి జీతాలు వేసే వేసే పరిస్థితి నుంచి వాళ్ళకి రావాల్సిన ఫిట్మెంట్ కానీ పీఆర్సీ మీద కూడా పాపం రాకుండా వాళ్ళకి ఇవ్వకుండా బతుకు జీవుడా ప్రతి రో ప్రతి నెల జీతం వస్తే చాలరా అనే దయన దయనీయమైన స్థితికి మన ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ నెట్టివేసిన దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉంది. ఈ కష్టాలన్నీ కట్టాల్సిన ఈఎంఐలు కట్టుకోలేక, కట్టాల్సిన హౌస్ రెంట్లు కట్టుకోలేక, స్కూల్ ఫీజులు కట్టుకోలేక గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా ఇబ్బందులు పడి ఈ ఐదు సంవత్సరాలు కాలం గడుపుతూ వచ్చారు. అంతేకాకుండా పైపెచ్చు ఈ ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ నుంచి పక్కకు తప్పించాలని సచివాలయ ఉద్యోగుల ద్వారా ఆయన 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 వైపు అందరినీ ఓట్లు వేయించుకోవాలని చెప్పి ఏ కుట్ర అయితే పడినారో అవన్నీ కూడా ఈ టీచర్స్ అందరూ కూడా గమనించారు. మరి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే సమయం ఆసన్నమైంది. ఈ జగన్ అరాచకమైన ప్రభుత్వాన్ని పక్కకు తప్పించి మంచి పాలన అందించే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారి కలయికతో ఎన్డీఏ అధికారంలోకి ఎన్డీఏని అధికారంలోకి తీసుకొచ్చే ఒక మంచి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా kuppam నియోజకవర్గ ప్రజల్లో నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీని ఎవరైతే పోస్టల్ ఓటుని వినియోగించుకుంటారో వాళ్ళందరినీ ఈ వేదిక నుంచి సవినయంగా విన్నవించుకుంటున్నాం. మీరు పడ్డ కష్టాలన్నింటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరు ప్రతి ఓటుని ఎంపీ అండ్ ఎమ్మెల్యే రెండు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మన చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారిని మంచి మెజారిటీతో లక్ష పైన మెజారిటీతో గెలిపించాలని చెప్పి సవినయంగా మీ అందరినీ విన్నవించుకుంటున్నాం. Thank you, thank you very much.
పత్రికా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు. మనకు జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో భాగంగా మొదటి ప్రక్రియ పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది. మనకిప్పుడు రేపు ఎల్లుండి kuppam నియోజకవర్గానికి సంబంధించి ఫెలిసిటేషన్ సెంటర్ అయినటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగా పాలు పంచుకుంటూ పోస్టల్ బ్యాలెట్ అవకాశాన్ని వినియోగించుకుంటారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మనం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా ఈ ఉద్యోగస్తుల్ని ప్రభుత్వం ఎంత చిత్రహింసలు గురి చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. ఉద్యోగస్తుల యొక్క బిడ్డల భవిష్యత్తుతో ఏ విధంగా ఆడుకున్నారో అవన్నీ తెలిసిన విషయమే. పెద్ద మనసుతో మీరందరూ విజ్ఞతతో ఆలోచించి మీ భవిష్యత్తుని నిర్ణయించుకున్నటువంటి కార్యక్రమం వచ్చింది కాబట్టి మీరు ఆ విధంగా ఆలోచించి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి, అలాగే ఎంపీ గారికి ఓటు వేయాలని కోరుతున్నాం. దానికి కారణం కూడా చాలా ఉన్నాయి. డిఎస్సిలో అపియర్ అవ్వడానికి సుమారు పది లక్షల మంది వెయిట్ చేస్తున్నారు andhra pradesh లో. వాళ్ళకి ఉద్యోగం లేదు. గ్రాడ్యుయేషను, డిగ్రీలు, బీటెక్లు, పాలిటెక్నిక్, ఐటీఐ, మెడిసిన్, నర్సింగ్ ఇలాంటి అనేక కోర్సుల్లో కంప్లీట్ చేస్తూ ఉద్యోగం లేకుండా నిరుద్యోగులు చాలామంది ఎక్కువైపోయినారు andhra pradesh లో. దీనికి కారణం మొత్తం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో ఆలోచించి మీ భవిష్యత్తుని నిర్ణయించుకునే విధంగా మీరు ఆలోచించాలని, ఓటు వేయాలని కోరుతున్నాం. మన kuppamలో ప్రత్యేకంగా సంబంధించి చూస్తే డిఎస్సి ఎవ్రీ ఇయర్ డిఎస్సి ఇవ్వడం, డిపార్ట్మెంట్ వైజ్ నోటిఫికేషన్ ఇవ్వడం, టీచర్లు అనేక రకాలుగా కోరుతున్నటువంటి, అనేక సంవత్సరాలు కోరుతున్నటువంటి టీచర్స్ కాలనీని తీసుకురావడం, అలాగే ఎల్ఐసి ఉద్యోగులు ఏదైతే కోరుతున్నారో ఎల్ఐసి కాలనీని తీసుకురావడం, అదైతే పెన్షనర్స్ కోరుతున్నారో పెన్షనర్స్ కాలనీని తీసుకురావడం, ఆర్టీసీ ఉద్యోగులు ఎవరైతే ఆర్టీసీ కాలనీ కావాలన్నారో ఆ కాలనీ తీసుకోవడం, ఎన్నిటికీ ఒకే ఒక విరుగుడు బాబు గారు ముఖ్యమంత్రి అవ్వడం. ఆయన ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ వస్తాయి. అదేవిధంగా ఈరోజు మనకి ఈ ఎన్నికల ప్రక్రియలో టీచర్స్ కాకుండా అంగన్వాడీస్ కావచ్చు, ఏపీఎస్ ఆర్టీసీ కావచ్చు, డిపార్ట్మెంట్ ఆఫ్ ఇరిగేషన్ కావచ్చు, డిపార్ట్మెంట్ ఆఫ్ పంచాయతీరాజ్ కావచ్చు, డిపార్ట్మెంట్ ఆఫ్ సెరికల్చర్ కావచ్చు, డిపార్ట్మెంట్ ఆఫ్ పోలీస్ పర్సనల్ కావచ్చు, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇలాగ ఏదైతే ప్రభుత్వ శాఖలు ఉన్నారో వీళ్ళందరికీ ఈరోజు ఈరోజు అలాగే పత్రికా మిత్రులు చెప్పినారు కాబట్టి ఎవరైతే ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియలో పాల్గొంటున్నారో మీరందరూ దయచేసి ఆలోచించి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ముద్రించి ఎంపీ ఎమ్మెల్యేలకి ఇద్దరికి ఓటు వేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పదమూడవ తేదీ జరిగే ఎన్నికల గురించి రాష్ట్రమంతా కూడా ఈ జగన్ ప్రభుత్వం పోయి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించేటువంటి వారు ఎంతో విజ్ఞతతో ఆలోచించి ఈరోజు మొత్తం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి అవగతమైనటువంటి వ్యక్తులు కాబట్టి దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సపోర్ట్ చేయాలని, ప్రత్యేకించి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు kuppam నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా పూర్తి సహకారం ఇవ్వాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ గురించినటువంటి విషయంలో రేపు ఎల్లుండి kuppam నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే ఎన్నికల విధులకు హాజరవుతున్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. రేపు జరిగేటువంటి పోస్టల్ బ్యాలెట్లో ఫెసిలిటేషన్ సెంటర్ ఏదైతే kuppam డిగ్రీ కళాశాల ఉందో అక్కడ పోస్టల్ మన ఎన్నికల అధికారులు అంటే పీఓలు, ఏపీఓలకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ఉంటుంది. ఎల్లుండి మిగిలిన స్టాఫ్ అంటే పోలీస్ కానీ, వీడియోగ్రాఫర్స్ కానీ, సహాయక సిబ్బంది, అంగన్వాడీస్ కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటిది పోలింగ్ ఉంటుంది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన, బీజేపీ తరఫున కూడా మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పోస్టల్ బ్యాలెట్ చేసేటువంటి వాళ్ళందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఎమ్మెల్యేకు, ఇంకొకటి ఎంపీ ఆయన కూడా మన ప్రసాదరావు గారు ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళిద్దరూ రెండు ఓట్లు మీరు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము కోరుతున్నాం. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల్ని ఏ విధంగా మీకు అన్నీ కూడా భరోసా ఇచ్చారో మీకు అన్నీ తెలిసిన విషయమే. కాబట్టి తప్పకుండా మీరందరూ సహకరించాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.